హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి. సోయా చంక్స్ పకోడా అయితే చేశానండి. మిల్ మేకర్ పకోడీ చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ టైంలో కూడా అయిపోద్దండి. స్పైసీగా, క్రంచీగా, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎప్పుడు ఒకే టైప్ కాకుండా స్నాక్ అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు కదండి. సో ఈ మిల్ మేకర్ పకోడీని అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చితో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ మిల్ మేకర్ పకోడీని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా ఇలా ఒక కప్తో నేను మిల్ మేకర్స్ తీసుకున్నానండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెతో అలా కొన్ని నీళ్లు పెట్టుకుందామండి. ఓకేనండి, నీళ్లు మరుగుతున్నాయి కదండి, వీటిని దించి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఆయిల్ పెట్టుకుందామండి. ఓకేనండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందామండి. ఓకేనండి, మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కేలోగా మనం మిల్ మేకర్స్ అయితే మనం పకోడీకి కలిపి పెట్టుకుందామండి. ఓకేనండి, ఈ హాట్ వాటర్లో మనం ముందుగా చూపించిన ఈ సోయా చంక్స్ వేసుకుందామండి. దీంట్లోనే ఒక ఐదు పది నిమిషాల పాటు ఉంచుకోవాలండి హాట్ వాటర్లో. అలా అయితే మనకు కొంచెం మెత్తపడతాయి. ఓకేనండి, వేడి నీళ్ళు ఉంచేసుకున్న తర్వాత నార్మల్గా మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసుకోవాలండి, చల్లటి నీళ్ళు. సో ఇప్పుడు వీటన్నిటినీ కూడా పిండేసుకొని మనం వేరే బౌల్లోకి వేసుకుందామండి. ఇలా వేరే ఒక బౌల్ తీసుకొని మొత్తం అన్నీ కూడా ఇలా పిండేసుకొని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఓకేనండి, ఇవన్నీ కూడా మనం కలుపుకోవడానికి కొంచెం బౌల్ చిన్నగా ఉంది కదండి, సో ఇంకొక చిన్న వేరే బేషన్ తీసుకున్నానండి. కొంచెం ఫ్రీగా ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది కదా. సో ఒక వన్ స్పూన్ పెరుగండి. దీనికి బదులుగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి, మన ఇష్టమే. అలాగే నెక్స్ట్ కొద్దిగా పసుపు అండి. నెక్స్ట్ కొద్దిగా కార్న్ఫ్లోర్ అండి. అలాగే కొద్దిగా బియ్యం పిండి. అలాగే నెక్స్ట్ కొద్దిగా శనగపిండి అండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
అలాగే నెక్స్ట్ కొద్దిగా కారం అండి, కొద్దిగా గరం మసాలా పొడి అండి. దీనికి బదులుగా చాట్ మసాలా అయినా వేసుకోవచ్చండి. కొద్దిగా ధనియాల పొడి అండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి. సో ఇప్పుడు ఈ ఈ మిశ్రమం అంతా కూడా కలుపుకోవాలండి బాగా. ఇప్పుడు మనం మిల్ మేకర్స్ వేసుకుందామండి. సో మిల్ మేకర్స్ వేసుకున్నాక మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. మనం కొద్దిగా వాటరు అంటే పైన కొద్దిగా నీళ్ళు చల్లుకుందామండి. ఓకేనండి, లైట్గా కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకుందామండి. పెరుగు వన్ స్పూన్ కూడా గడ్డ పెరుగు లాంటిది వేసుకున్నాం కదండి, కొద్దిగా వాటర్లా ఉంటే మనకు సరిపోనండి. చెప్పాను కదండి, దానికి బదులుగా నిమ్మరసం అయినా యాడ్ చేసుకోవచ్చండి. మిల్ మేకర్స్కి అంతా మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. కొద్దిగా నీళ్ళు చూసారా, నీళ్ళు స్ప్రింకిల్ చేసేసరికి వాటర్ కొంచెం చల్లుకునేసరికి మనకి సరిపోయిందండి. ఈ మిల్ మేకర్స్ అంతటికీ కూడా మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఓకేనండి, కలుపుకున్నాం కదా. ఆయిల్ హీట్ ఎక్కిందేమో చూసి వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, వేసుకుందామండి. ఇప్పుడు మంటను కొద్దిగా పెంచుకుందామండి. ఒకసారి కలుపుదామండి. కలిపితే మనకి మొత్తం ఈవెన్గా అన్నీ కూడా ఫ్రై అవుతాయి కదండి. ఓకేనండి, ఇవి ఫ్రై అయిపోయాయి కదండి, వీటిని తీసుకుందామండి. చాలా అసలు కరకరలాడుతూ మంచి టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు చక్కగా వర్షం కూడా వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ స్నాక్ అయితే.
ఓకేనండి, మిగతావి కూడా ఇలాగే వేసేసుకుందామండి, మిగతా అన్నీ కూడా. ఓకేనండి, ఇవి కూడా వేగిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత తీసుకుందామండి. కొద్దిగా మంటని పెంచుకుందామండి. స్టార్టింగే హైలో పెట్టుకోకూడదండి, మీడియంలో పెట్టుకున్నాక కొద్దిగా మనకి ఫ్రై అవుతున్నప్పుడు హైలో పెట్టుకుంటే చక్కగా బాగా ఫ్రై అవుతాయండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, వీటిని కూడా తీసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోనే మనం పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకుందామండి. ఓకేనండి, తీసుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు. మనం ఇలా ఫుల్గా అంటే సమోసాకి ఇస్తారు కదండి, సో అలా ఫుల్గా మనం ఆయిల్లో ఫ్రై చేసి తీసుకున్నాం అనుకోండి, మంచి టేస్టీగా ఉంటాయండి. ఆ మిల్ మేకర్తో పాటు తింటూ ఉంటే. జస్ట్ చిన్నది ఇలా నిలువుగా చిన్న ఘాటు పెట్టుకొని వేసుకోవాలండి, లేదంటే పైకి తుల్లుతాయి కదా. ఆయిల్లో ఫ్రై చేసి తీసుకుందామండి. అలాగే కొద్దిగా కరివేపాకు. సో ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, వీటిని తీసుకుందామండి. తీసుకున్నాక వీటిపైన లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలండి. అలా అయితే మనకి కారంగా కూడా అనిపించదండి. ఇలా జస్ట్ లైట్గా స్ప్రింకిల్ చేసుకుంటే మనకి చక్కగా స్పైసీగా టేస్టీగా కూడా ఉంటుందండి అలా స్ప్రింకిల్ చేసుకుంటే. ఓకేనండి, వీటిని కూడా అందులో వేసుకుందాం. ఓకేనండి, మన మిల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. సోయా చంక్స్ పకోడా అయితే రెడీ అయిపోయిందండి. సో దీన్ని ఇప్పుడు వేడివేడిగా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, మిల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. సోయా చంక్స్ పకోడా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా కూడా అయిపోద్ది స్నాకు. సో నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో సరికొత్త వంటతో కలుద్దాం.